శ్రీరాముడు అయోధ్యలోనే పుట్టాడని అందరికీ తెలుసు. కానీ ఎగ్జాక్ట్గా ఎప్పుడు పుట్టాడన్నది మాత్రం ఎవరికీ స్పష్టంగా తెలియదు. చాలామంది చరిత్రకారులు శ్రీరాముని గురించి అధ్యయనం చేశారు. రాముడు చారిత్రక పురుషుడని పాశ్చాత్యులు కూడా నిర్ధారించారు. పురాణాల్లో రాజవంశాలను పరిశీలించి శ్రీరాముడు మహాభారత యుద్ధం నాటికి అతి ప్రాచీనుడని నిర్ధారించారు. పురాణాలన్నీ రాముడు త్రేతాయుగంలోనే జన్మించాడని చెబుతున్నాయి. వాల్మీకి రామాయణం కూడా రామాయణమంతా త్రేతాయుగంలో జరిగిందేనని స్పష్టం చేస్తోంది. అయినప్పటికీ మనందరికీ అర్థమయ్యేలా స్పష్టమైన తేదీలేవీ చెప్పలేదు. వాల్మీకి రామాయణంలో శ్రీరాముడు వనవాసానికి వెళ్లే సమయానికి ఆయన వయస్సు 25 ఏళ్లుగా తెలిపారు. రాముడు జన్మించిన సమయంలో సూర్యుడు మేషన రాశిలో, గురుడు కర్కాటక రాశిలో, కుజుడు మకర రాశిలో, శని తులారాశిలో, శుక్రుడు మీనారాశిలో ఉచ్చస్థితిలో కొలువై ఉన్నారు. చైత్రశుద్ధ నవమి కర్కాటక లగ్నంలో పునర్వసు నక్షత్రంలో శ్రీరాముడు జన్మించాడని వాల్మీకి రామాయణం చెబుతోంది. రామాయణంలో వాల్మీకి చెప్పిన వివరాల ఆధారంగా Indian Institute of Scientific Research on Vedas అనే సంస్థ పరిశోధనలు మొదలుపెట్టింది. ప్లానిటోరియం అనే స్పెషలైజ్డ్ సాఫ్ట్వేర్ ఉపయోగించి ఖచ్చితమైన కాల నిర్ధారణ చేసి శ్రీరాముని జన్మదినానికి సంబంధించిన వివరాలను శాస్త్రవేత్తలు ప్రకటించారు. శ్రీరాముడు క్రీస్తుపూర్వం 5114లో జనవరి 10వ తేదీన మధ్యాహ్నం 12 గంటల తర్వాత జన్మించినట్లు నిర్ధారించింది. ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా శాస్త్రవేత్తలు రాముడి పుట్టినరోజు గురించి సమయం, సంవత్సరంతో సహా చెప్పగలిగారు. Indian Institute of Scientific Research సైంటిస్టులు అయోధ్యలో రాముడు జన్మించాడని, రామాయణం నిజంగా జరిగిందని కూడా ఆధారాలు సంపాదించారు. రాముడు భారత భూమిపైనే జన్మించాడని, అయోధ్య పురవీధుల్లో నడిచాడని పరిశోధకులు నిర్ధారించారు. అయోధ్యని శ్రీరాముని జన్మస్థానంగా చెప్పబడిన ఇక్కడి రామ్కోట్ వార్డులోని ప్రత్యేక ప్రదేశమే శ్రీరాముడి అసలు ప్రదేశం. దీనినే రామజన్మభూమిగా పిలుస్తారు. ఇక్కడే అప్పట్లో శ్రీరామునికి చిన్న దేవాలయం నిర్మించారు. వాల్మీకి విరచితమైన రామాయణ మహాకావ్యంలోని మొదటి అధ్యాయంలో అయోధ్య మహోన్నతంగా వర్ణించబడింది. అంతేకాక కోసల సామ్రాజ్య వైభవం, రాజ్యంలో ప్రజలు అనుసరిస్తున్న ధర్మం, సంపద, జనం విశ్వసనీయత గురించి గొప్పగా చెప్పారు. తులసిదాసు తిరిగి రచించిన రామచరిత మానస్లోనూ అయోధ్య వైభవంగా గొప్పగా వర్ణించారు. హిందూ పవిత్ర గ్రంథాల్లో పురాణాలు ముఖ్యమైనవి. స్కంద ఇతర పురాణాలు భారతదేశంలోని 7 మోక్షపురాలలో అయోధ్య ఒకటని చెబుతున్నాయి. ప్రస్తుతం అయోధ్య చారిత్రాత్మకమైన పవిత్రాలయం ఉన్న పుణ్యక్షేత్రం. ప్రతి హిందువు తప్పక చూడాలని కోరుకునే పవిత్ర స్థలం. ఆరాధన ప్రధానమైన నగరాలలో అయోధ్య కూడా ఒకటి. అథర్వణ వేదం అయోధ్య దేవనిర్మితమని, స్వర్గ సమానమని తెలిపింది.